హాయ్ అండి, welcome to Swapna recipe. ఈరోజు మన వీడియో నెల్లూరులోనే ఫేమస్ టెంపుల్ లక్ష్మీ నరసింహస్వామి వారి దేవస్థానం నరసింహకొండ అంటాం ఫ్రెండ్స్ మేము. ఇదిగోండి వేదగిరి లక్ష్మీ నరసింహ స్వామి వారి దేవస్థానం కొండపైన ఉంటుంది ఫ్రెండ్స్. ఈ టెంపుల్ చాలా ఫేమస్ టెంపుల్ నెల్లూరులోనే. ఇదిగోండి వ్యూ చూడండి, బయట ఇలా ఉంటుంది అన్నమాట. చాలా ఆహ్లాదభరితంగా ఉంటుంది, చాలా ప్లెజెంట్గా ఉంటుంది. మా కులదైవం నరసింహస్వామి. ఇదిగోండి ఇక్కడైతే గోశాల ఉంది. ఇదిగోండి ఫ్రెండ్స్ రాజగోపురం, దర్శనం చేసుకోండి, నమస్కారం చేసుకోండి ఫ్రెండ్స్. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్ ఈ టెంపుల్. చాలా పవర్ఫుల్ గాడు లక్ష్మీ నరసింహస్వామి మా కులదైవం. ఎవ్రీ ఇయర్ మేము సంక్రాంతికి ముందైతే స్వామివారిని దర్శనం చేసుకుంటాము. ఇదిగోండి ఫ్రెండ్స్ శ్రీచక్రం, నమస్కారం చేసుకోండి ఫ్రెండ్స్. చాలా పవర్ఫుల్ గాడు లక్ష్మీ నరసింహస్వామి వారి సన్నిధిలో ఉన్నాం మనం. చాలా ఫేమస్ టెంపుల్ ఫ్రెండ్స్. ఇదిగోండి రాజగోపురం చూడండి ఎంత బాగా ఉందో డిజైన్. పూలమాలలు ఫ్రెండ్స్ ఇక్కడే అమ్ముతారు. మొదటి గడప గడప డిజైన్ చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగుందో కదా, చాలా బాగుంది మొదటి గడప. ఇక్కడ పక్షులు కోతులు తలదాచుకుంటాయి ఫ్రెండ్స్. రెండవ గడప చాలా బాగుంటుంది ఫ్రెండ్స్ ఈ టెంపుల్. ఇక్కడికి వస్తే మాకు చాలా బాగుంటుంది. రండి మీరు కూడా దేవస్థానం ఎలా ఉందో చూద్దురు. అదిగోండి ఫ్రెండ్స్ టవర్ ఫ్యాన్స్, ఆ ఫ్యాన్స్ వల్ల ఇక్కడైతే వాటర్ అయితే వస్తుంది అనమాట. ఇదిగోండి గుడి ఆవరణం చూడండి ఎంత బాగుందో కదా, చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇక్కడ టెంకాయలు, పూల సెట్లు అన్నీ ఇక్కడే, పూజా సామాన్లు అన్నీ ఇక్కడే అమ్ముతారు. మేమైతే పూజా సామాన్లు అన్నీ కొనుక్కున్నాము. రండి మీరు కూడా దర్శనం చేసుకుందరు. అదిగోండి ఫ్రెండ్స్ టెంపుల్. ఓం నమో నారసింహాయ నమః అని కమెంట్ చేయండి, నమస్కారం చేసుకోండి ఫ్రెండ్స్. మనం లక్ష్మీ నరసింహ స్వామి వారి సన్నిధిలో ఉన్నాము. కార్తీక మాసంలో ఈ కొండల్లో అయితే దీపాలు పెడతారు. ఇదిగోండి ఫ్రెండ్స్ దీపం దర్శనం చేసుకోండి. అమ్మవారు ఫ్రెండ్స్ నమస్కారం చేసుకోండి. మా వారైతే ఇక్కడ కొబ్బరికాయ కొడుతున్నారు. చాలా ఫేమస్ టెంపుల్ ఫ్రెండ్స్. వీడియో ఎక్కడ స్కిప్ చేయకండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి, హైప్ పాయింట్స్ ఇవ్వండి ఫ్రెండ్స్. నేనైతే చాలా కష్టపడి ఈ వీడియో అయితే తీశాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. ఇదిగోండి మేమైతే కొబ్బరికాయలు కొట్టేసుకున్నాము. రండి టెంపుల్లోకి వెళ్దాము. ఇదిగోండి ఫ్రెండ్స్ గుడి ఆవరణం చూడండి, వ్యూ ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇదిగోండి ఫ్రెండ్స్ ధ్వజస్తంభం, నమస్కారం చేసుకోండి ఫ్రెండ్స్.
చాలా బాగుంటుంది ఫ్రెండ్స్ టెంపుల్ అయితే, చాలా నీట్గా ఉంటుంది. కొండపై నుంచి వ్యూ చూడండి ఎంత బాగుంటుందో. ఇక్కడైతే స్వామివారు ఆంజనేయ స్వామివారు క్షేత్రపాలకుడు, ఈ కొండకి క్షేత్రపాలకుడు అన్నమాట మన ఆంజనేయ స్వామి. నమస్కారం చేసుకోండి ఫ్రెండ్స్. స్వామివారి ముందర చూడండి ఎంత పెద్ద ముగ్గు అయితే వేశారో, చాలా బాగుంది కదా. ఆంజనేయ స్వామి నమస్కారం చేసుకోండి. ఇక్కడ క్షేత్రపాలకుడు ఆంజనేయ స్వామి. ఇక్కడైతే నాగుల పుట్ట, స్వామివారి పూజలన్నీ ఇక్కడే చేస్తారనమాట. చూడండి ఎంత బాగుందో కదా. విఘ్నేశ్వరుడు ఫ్రెండ్స్, వినాయకుడు గుడి చీకట్లో ఉంది, లైట్ అయితే లేదు. మేము ఇక్కడైతే పూజ చేసుకున్నాము. రండి ఫ్రెండ్స్ దేవస్థానంలోకి వెళ్దాము. గుడిలోకి వెళ్ళడానికి మెట్లు అనమాట. వీడియో ఇక్కడ స్కిప్ చేయకండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. చాలా కష్టపడైతే నేను వీడియో తీశాను. దర్శనం చేసుకోండి ఫ్రెండ్స్. ఓం నమో నారసింహాయ నమః అని కామెంట్ చేయండి. నమస్కారం చేసుకోండి ఫ్రెండ్స్. అదిగోండి స్వామివారు, నమస్కారం చేసుకోండి. ఓం నమో నారసింహాయ నమః. రండి ఫ్రెండ్స్, మనమైతే దర్శనం చేసుకున్నాం కదా. అమ్మవారి సన్నిధికి అయితే వెళ్దాము. కొండపై నుంచి వ్యూ చూడండి, చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇదండి అమ్మవారి ముంగిట ఎంత పెద్ద ముగ్గు అయితే వేశారో చూడండి. మేమైతే ఈవినింగ్ వెళ్ళాం కదా, చల్లగాలి చూడండి. గుడి ఆవరణం చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. చూడండి రాజగోపురం చూడండి, వ్యూ చూడండి ఎంత బాగుందో. దర్శనం చేసుకోండి ఫ్రెండ్స్. నెల్లూరులో ఫేమస్ టెంపుల్ నరసింహ కొండలో అయితే ఉన్నాం మనం. శ్రీ లక్ష్మీ నరసింహ స్వామి వారి సన్నిధిలో అయితే ఉన్నాము. రాజగోపురం నమస్కారం చేసుకోండి ఫ్రెండ్స్. ఇదండి అఖండ దీపం, స్వామివారి సన్నిధిలో ఉన్నాం మనం. ఇదైతే సంతాన వృక్షం, పిల్లలు లేని వాళ్ళు ఇక్కడ ముడుపు అయితే కడతారు. ఇదిగోండి స్తంభం, ఒంటి స్తంభం. ఇదిగోండి హుండీ. వ్యూ చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగుందో. ఎలా ఉంది కామెంట్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, నమస్కారం చేసుకోండి ఫ్రెండ్స్. లక్ష్మీ అమ్మవారు ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ చేయండి. మేమైతే పులిహోర చేసుకొని వెళ్ళాము. పూజ అంతా కంప్లీట్ అయిన తర్వాత పులిహోర అయితే అందరికీ పంచిపెట్టాము. ఈ విధంగా అయితే అందరికీ ప్రసాదం పంచేసాము. మా పూజ అయితే బాగా జరిగింది, దర్శనం కూడా బాగా జరిగింది. వీడియో ఎలా అనిపించింది కామెంట్ చేయండి. Thank you so much friends, ఇప్పటి వరకు వీడియో చూసినందుకు thank you so much. మరో మంచి వీడియోతో కలుద్దాం. Bye bye.